ఉగ్రవాదులు తెగబడుతున్నారు. ఉగ్రవాద కార్యకలాపాలకు జనావాసాలను టార్గెట్గా చేసుకుంటున్నారు. జనావాసాల మధ్య రహస్యంగా బంకర్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. బయట నుంచి చూస్తే కప్ బోర్డ్, లోపల బంకర్. జమ్మూ కాశ్మీర్లోని కుల్గామ్లో ఇటీవల జరిగిన రెండు ఎన్కౌంటర్లలో ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. జనావాసాల మధ్య ఉగ్రవాదులు బంకర్లు ఏర్పాటు చేసుకుంటున్నట్టు గుర్తించారు. చిన్నిగాం ఫీసల్లో శనివారం ఒకే చోట నలుగురు హిజ్బుల్ ఉగ్రవాదులను సైన్యం మట్టుబెట్టింది. ఈ సందర్భంగా ఓ ఆశ్చర్యకరమైన అంశాన్ని దళాలు పసిగట్టాయి. ఓ ఇంట్లో ఉన్న కప్బోర్డులో ఉగ్రవాదులు ఏకంగా బంకర్ నిర్మించుకున్నట్టు గ్రహించాయి. ఈ బంకర్ పూర్తిగా కాంక్రీట్తో నిర్మించినట్టు సైనిక వర్గాలు చెప్తున్నాయి. చిన్నదిగా ఉన్న సౌకర్యవంతంగా ఉన్నట్టు పేరు పేర్కొంది. దీనిలోనికి వెళ్ళడానికి బయట నుంచి చిన్న అల్మారా వంటి దానిలో ద్వారం ఏర్పాటు చేశారు. ఒక మనిషి పాక్కుంటూ బంకర్లోకి ప్రవేశించవచ్చు. దీనికి సంబంధించిన వీడియోను కాంగ్రెస్ నేత ఒకరు ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇక్కడ జరిగిన ఎన్కౌంటర్లో నలుగురు ఉగ్రవాదులు, ఒక పారా కమాండో ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. కొన్నేళ్ల క్రితం ఉగ్రవాదులు మరుగుదొడ్ల కింద బంకర్లు ఏర్పాటు చేసుకున్నట్టు సైన్యం గుర్తించింది. దీంతో వాటిపై దృష్టి పెట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో లస్సీపుర వద్ద సైన్యం ఒక ఇంటిని అనుమానంతో ఆరుసార్లు తనిఖీ చేసినా ఏ ఆధారం దొరకలేదు. చివరికి సెప్టిక్ ట్యాంక్ను తెరవగా ఇద్దరు ఉగ్రవాదులు అందులోని బంకర్లో దాక్కున్నట్టు గుర్తించారు. చాలా స్థావరాలు, కిచెన్లు, బెడ్రూమ్లు, డ్రాయింగ్ రూమ్ల మాటం ఉన్నట్టు గమనించారు. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో పెరుగుతున్న ఉగ్రవాదుల దాడి వెనుక లష్కరే నేత సైఫుల్లా సాజిద్ జట్ హస్తం ఉన్నట్టు ఇంటెలిజెన్స్ వర్గాలు పేర్కొంటున్నాయి. అతడిపై పది లక్షల రివార్డు కూడా ఉంది. అతడు పాక్ రాజధాని ఇస్లామాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నాడు. భారత్కు చెందిన మహిళను పెళ్లి చేసుకున్నాడు. ప్రస్తుతం అతడు లష్కరే ఆపరేషన్ కమాండర్గా పనిచేస్తున్నాడు. సైఫుల్లా భారత్లోని కాసిం అనే వ్యక్తితో టచ్లో ఉన్నట్టు గుర్తించారు. దీంతో అతడి కోసం వేట మొదలైంది. గత నెలలో బస్సుపై ఉగ్రదాడిలో కూడా సై సైఫుల్లా హస్తం ఉన్నట్టు భావిస్తున్నారు.